కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఈ బోర్లను పట్టించుకునే టిప్పులు ద్వారా చెవేలలో టిప్పర్ ప్రమాదంలో ఈ గుంటలు ఉండబట్టి ఇరవై తొమ్మిది మందికి చనిపోవడం జరిగింది ఈ యొక్క గుంటలు ఏమనే ఈ యొక్క మంత్రి గారి కాన్స్ట్యూషన్ ఇది పార్లమెంట్ నియోజకవర్గం ఈ గుంటల వల్ల గ్రామ ప్రజలు చాలా ఇబ్బంది పడతారు గ్రామ ప్రజలు చాలా ఇబ్బంది పడతారు ఈ యొక్క గుంటలు ఏమంటే ఈ మంత్రి గారి కాన్స్టిట్యూషన్ లో చాలా ఇబ్బందులు ఉన్నాయి ఈ గుంటలు ఈ గుంటల వల్ల చాలా మంది చనిపోవడం జరుగుతుంది ఇక్కడ స్కూల్ బస్సు కూడా వస్తుంది ఈ కారణంలో స్కూల్ బస్ వచ్చి పిల్లలను ఎక్కాల్సి వస్తుంది కాబట్టి ఈ యొక్క గుంటలు ఎవటే మంత్రి గారు పొంగి శ్రీనివాసరెడ్డి కాలేజీ నియోజకవర్గం కాబట్టి తుమ్మనాసరావు రోడ్డు భవనాల శాఖ మంత్రి ఉన్నారు ఈ ఇద్దరు మంత్రులు కూడా గుంటలు పూడ్చాలి ఇవాళ చేవెల్లో పెద్ద ప్రమాదం జరిగింది ఆ ప్రధాన ప్రమాదాన్ని దృష్టి ఉంచుకొని ఈ యొక్క గుంటలు ఎమటే పూర్తాలి కాబట్టి ఈ యొక్క మీడియా ముందు మేము లేపతున్నాం కాబట్టి ఈ యొక్క గుంటల సొందని పూర్చాలని కోరుకుంటున్నాం